నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. యువత సేవా కార్యక్రమాల్లో ముందుండాలి. సినిమా హీరో డాక్టర్ మదాల రవి, ఎస్.వినయ్ కుమార్. భారత విద్యార్థి ఫెడరేషన్, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య హైదరాబాద్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో షహీద్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా యువజన ఉత్సవాల్లో భాగంగా మంగళవారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారతదేశ విముక్తి కోసం స్వేచ్ఛ స్వాతంత్రంకై ఇరవై మూడేళ్ల వయసులో ప్రాణాలు అర్పించిన గొప్ప విప్లవ వీర కిషోరాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కోట రమేష్, అనగంటి వెంకటేష్, I P M blood bank doctors Madhavi, Sasidhar, J K Srinivas, S F I D Y F I జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లెనిన్, అశోక్ రెడ్డి, జావీద్, నాగేందర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు. S R seven T V news Medchal జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పి కొండలరావు.
చంద్రశేఖర్ ఆజాద్ కలిసి ప్రారంభించారు. దాని పేరు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ నుండి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్గా మార్చినటువంటి ఘనత భగత్ సింగ్. భగత్ సింగ్కి చాలా స్పష్టమైనటువంటి ఆలోచనలు ఉండేవి. ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఆయనకి ఉండింది. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల్లో ఎవరికి ఇంత స్పష్టమైన మిగతా నాయకులు కానీ స్పష్టత లేని వాళ్ళ వాళ్ళ మైండ్లో ఏమున్నా కూడా వాళ్ళ ప్రసంగాల్లో కానీ రాతల్లో కానీ ఆ స్పష్టత లేదు. కానీ భగత్ సింగ్ విషయం
నెక్స్ట్ ఏది ఖాళీ అవుతుంది?
అమరజీవి, భారత స్వాతంత్ర ఉద్యమంలో వేగు చుక్కలుగా నిలిచిన భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురుల ఇరవై మూడవ తారీఖు, ఈ నెల ఇరవై మూడవ తారీఖు మార్చ్ వారి వర్ధంతి సందర్భంగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ సంయుక్తంగా ఆర్గనైజ్ చేసిన ఈ గొప్ప రక్తదానం శిబిరానికి మా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ హీరోలు హీరోలు అంటారు, నిజమైన హీరోలు ఇవాళ ఎవరు అంటే చిన్న వయసులోనే మన దేశ స్వాతంత్రం కోసం వారు ప్రాణాలను అర్పించి దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు నిజమైన హీరోలు. అలాగే బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన బిఆర్ అంబేద్కర్ గారు నిజమైన హీరో, సుభాష్ చంద్రబోస్ గారు నిజమైన హీరో, స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళు నిజమైన హీరోలు. మరి వారిని ఇవాళ వ్యవస్థలో ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ఒక భగత్ సింగ్ ఉన్న సమస్యలకి స్వాతంత్ర పోరాటానికి సరిపోయారు. కానీ ఇవాళ మన యువత మనం ఎదుర్కొంటున్న సమస్యల కోసం పోరాటం చేయటానికి ప్రతి యువకుడు ఒక భగత్ సింగ్ కావాలని, ప్రతి మహిళ ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అయితే కానీ ఇవాళ మనకి ఉన్న ఎన్నో సమస్యలు, ఇవాళ విద్య వ్యాపారం అయింది, వైద్యం వ్యాపారం అయింది, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ మనకి ఉన్న ఈ సమస్యలన్నిటికీ మనకున్న ఏకైక మార్గం చైతన్యం. ఎందుకంటే ఏ దేశమైనా ఆ దేశం పురోగతికి కారణం ప్రధానంగా యువశక్తి. యువతరం శిరమెత్తితే, నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా, చీకటే పారిపోదా. అందుకని ఇవాళ యువకులు మీరు చూస్తూనే ఉన్నారు, ఈ సోషల్ మీడియా అనేది పదునైన కత్తి లాంటిది. అది సమాజానికి బాగు చేయటానికి, సమాజానికి ఉపయోగపడటానికి, ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి ఉపయోగపడుతుంది. అలాగే దాన్ని వక్ర మార్గంలో వినియోగిస్తే అనేక కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులని, కానీ.
ఇక్కడ ఇక్కడ మాత్రం కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవ జీవన బృందావన నిర్మాతలుగా ఇవాళ ఇంత చక్కగా చేసిన ఈ శిబిరం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ నాయకులకి నా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు యువకులుగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ అనేక యువజన ఉద్యమాలు, అనేక యువజన సంఘాలు, ప్రధానంగా యువశక్తి మొత్తం ఐక్యం కావాలి, అభ్యుదయ శక్తులందరూ ఐక్యం కావాలి, యువజన సంఘాలన్నీ ఐక్యం కావాలి, ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం.
ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ యువజనోత్సవాల సందర్భంగా భగత్ సింగ్ వర్ధంతి మార్చి ఇరవై మూడుని పురస్కరించుకొని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహిస్తూ ఉన్నాం. భగత్ సింగ్ చాలా చిన్న వయసులోనే దేశం కోసం తన ప్రాణాలు అర్పించేటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశ స్వాతంత్ర్యం కోసం తన ప్రాణాలను అర్పించి దేశంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కారం కావాలని చెప్పేసి కలలుగని దేశ స్వాతంత్రాన్ని సాధించినటువంటి నాయకుల్లో అగ్రగణ్యుడు భగత్ సింగ్. కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ స్వాతంత్రం వచ్చి ఈరోజు కూడా ఆయన కలలు కన్నటువంటి ఆశయాలు నెరవేరలేని పరిస్థితి ఉంది. అందుకని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా భగత్ సింగ్ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే క్రీడలు, వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థి యువజనుల్లో పెద్ద ఎత్తున భగత్ సింగ్ ఆశయాల్ని, లక్ష్యాల్ని క్యాంపెయిన్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఎంతమంది పాల్గొన్నారు ఈ బ్లడ్ క్యాంపులో?
ఈరోజు ఒక రెండు వందల మంది పాల్గొన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ భగత్ సింగ్ యువజనోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ క్యాంపుని మేము నిర్వహిస్తూ ఉన్నాం. మార్చి నెల మొత్తం కూడా భగత్ సింగ్ స్మారక యువజనోత్సవాల పేరుతోటి, యూత్ ఫెస్ట్ అనే పేరుతోటి విద్యార్థి యువజనుల్లో క్రీడలు నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే అనేక ఆటల పోటీలు నిర్వహిస్తూ పాటు చెస్, ఖోఖో, కబడ్డీ ఇలాంటి పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. క్రికెట్ పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ పోటీ నిర్వహిస్తూ విద్యార్థి యువజనుల్లో చైతన్యాన్ని తీసుకొచ్చడం కోసం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ముఖ్య అతిథులుగా ఎవరెవరు పాల్గొన్నారు ఇక్కడ?
ఈరోజు ముఖ్య అతిథులుగా సినీ నటులు మాదాల రవి గారు దీనికి వచ్చారు. అలాగే డాక్టర్ విజయ్ కుమార్ గారు వచ్చారు.